హాయ్ హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మంచి జీ ప్లస్ వన్ house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు చూసేదండి జీ ప్లస్ వన్ house అండి ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి కొండపల్లి అండి. కొండపల్లి ఆపోజిట్ ఎస్బీఐ రోడ్లో వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది అరవై ఏడు పాయింట్ డెబ్బై ఆరు గజాల్లో ఉందండి house. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. మీరు house లోపల చూడొచ్చండి, చాలా బాగుందండి house అయితే కనుక. హాల్ చూడొచ్చు, టీవీ యూనిట్ ఎంత కూడా చాలా బాగానే ఉందండి house. చిన్న house అండి, డెబ్బై ఆరు గజాల్లో వస్తుంది. వుడ్ వర్క్ కూడా అంతా కంప్లీట్ అయ్యి ఉందండి, చాలా బాగుంది. మనకి bank ఆక్షన్లో వస్తుంది, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీ సీలింగ్ కూడా చూడొచ్చు, పైన చాలా బాగుందండి ఫాల్ సీలింగ్, అలాగే మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకు ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. ఇది మొత్తం డెబ్బై ఆరు గజాల్లో ఉందండి, జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. పైన అయితే ఇంకో ఫ్లోర్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి ముప్పై తొమ్మిది లక్షలు అండి, థర్టీ నైన్ ల్యాక్స్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోకండి. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.